దాట మన వశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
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 కనుగొంటివా లక్ష్మణ ఈ గంగా నది.
గంటివా లక్ష్మణ ఈ గంగా నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగా నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగా నది.
కనుగొంటివా జానకి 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 ఈ గంగా నది.
దేవాన దేవతలకు పావనమే ఈ గంగా.
దేవాది దేవతలకు యవనమే ఈ గంగా.
దేవాన దేవతలకు పావనమే ఈ గంగా.
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా.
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 పావనమే ఈ గంగా జీవనమైనది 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 గంగా.
జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
కాలకంఠుని శిరము పైన కాపురమే ఈ గంగా.
కాలకంఠుని శివుని పైన కాపురమే ఈ గంగా.
కాలకంఠుని శిరము పైన కాపురమే ఈ గంగా.
కాలకంఠుని శిరము పైన కాపురమే ఈ గంగా.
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 కాపురమే ఈ గంగా దాపురమైనది గంగా.
కాపురమే ఈ గంగా దాపురమైనది
కాపురమే ఈ గంగా దాపురమే ఈ గంగా.
కాపురమే ఈ గంగా దాపురమే ఈ గంగా.
సురులాకు మురులాకు గరుడా గాంధరులాకు.
మురులకు మురులకు
సురులాకు మురులాకు గరుడా గాంధరులాకు. గరుడా గాంధరులాకు.
గరుడ
గరుడా గాంధరులాకు.
గరుడ గంధరులకు
పావనమే ఈ గంగా జీవనమైనది గంగా.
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 జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
సకల జీవులకెల్లా ఆధారమే ఈ గంగా.
సకల జీవులకెల్లా ఆధారం ఈ గంగా.
సకల జీవులకెల్లా ఆధారమే ఈ గంగా.
సకల జీవులకెల్లా ఆధారం ఈ గంగా.
ఆధారమే ఈ
ఆధారమే ఈ గంగా.
ఆధారమై గంగా జీవనమైనది గంగా.
ఆధారమే ఈ గంగా జీవనమైనది గంగా.
ఆధారమై గంగా జీవనమైనది గంగా.
ఆధారమే ఈ గంగా జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
జీవనమైనది గంగా.
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పమునందు వెలసిన.
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.
కనుగొంటి వాజానకి ఈ గంగా నది.
కనుగొంటివా జానకి ఈ గంగా నది.
కనుగొంటి వాజానకి ఈ గంగా నది.
కనుగొంటివా జానకి ఈ గంగా నది.
ఘనమైన ఈ గంగా నది దాట మనవశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
నది దాట మనవశమా.
నది దాట మన వశమా.
కనుగొంటి వాజానకి ఈ గంగా నది.
కనుగొంటివా జానకి ఈ గంగా నది.
కనుగొంటివా లక్ష్మణ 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 ఈ గంగా నది.
జై బలోలదా రామచంద్ర భగవానికి.
జై.
సీతామాతాకి. శ్రీ ఆంజనేయుల వర్ధ గోవిందో.
జై. హరి.